సిస్టమిక్ హైపర్ టెన్షన్ ఎందువలన వస్తుంది డాక్టర్ గారు?
సాధారణంగా సిస్టమిక్ హైపర్ టెన్షన్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. బ్రాడ్గా మనము దీన్ని రెండు రకాలుగా డివైడ్ చేస్తాము. ఒకటి ప్రైమరీ హైపర్ టెన్షన్ లేదా ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటాము. రెండవది సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు. ప్రైమరీ హైపర్ టెన్షన్ అనేదానికి డెఫినెటివ్ కాజెస్ అనేది ఏమీ ఉండదు. ఏదైనా ఎన్విరాన్మెంటల్ కాజ్ వల్ల కానీ, లేదా జెనెటిక్ కాజులు, ఏదైనా ఫ్యామిలీ సైడ్ తరతరాలుగా బీపీ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి బీపీ వచ్చే లక్షణం, బీపీ వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటారు. స్పెసిఫిక్ కాజ్ అనేది దీంట్లో మనకి ఐడెంటిఫై కాదు. అడల్ట్ పెద్దవాళ్ళలో more than 90 to 95% ఈ ప్రైమరీ హైపర్ టెన్షన్ అనేది ఉంటుంది. అలా కాకుండా సెకండరీ హైపర్ టెన్షన్ అనేది స్పెసిఫిక్ కాజ్ ఉంటుంది. దాన్ని మనం ఐడెంటిఫై చేసుకొని దాన్ని ట్రీట్ చేసుకుంటే బీపీ కూడా కంట్రోల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ సెకండరీ హైపర్ టెన్షన్లో ముఖ్య కారణాలు ఏంటంటే కిడ్నీ సంబంధించిన వ్యాధులు ఉన్నా కానీ, లేదంటే ఎండోక్రైన్ కాజులు అంటారు, ఎండోక్రైన్ కాజుల వల్ల కానీ, లేదంటే మెడికేషన్స్ వల్ల కానీ, లేదు కొంతమంది ప్రెగ్నెన్సీ చాలా కామన్గా చూస్తూ ఉంటాము, ప్రెగ్నెన్సీలో బీపీ పెరిగిందని, ఈ ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కానీ, లేదు కొన్ని సందర్భాల్లో రక్తనాళాల్లో పెద్ద రక్త అయోటా అంటారు, అయోటా సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ బీపీ అనేది పెరగడం మనం చూస్తూ ఉంటాము. కిడ్నీ సంబంధించిన కారణ రీజన్స్లో కామన్గా గ్లోమెరల్ డిసీజ్ అంటారు, acute or chronic glomerular disease కానీ, లేదా రీనల్ ఆర్టరీ స్టీనోసిస్ అంటారు. వీటిని మనం పొట్టకి స్కానింగ్ తీసినప్పుడు ఇవి తెలుస్తాయి అబ్డామిన్ స్కానింగ్లో. వీటిలో కూడా బీపీ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. అదే ఎండోక్రైన్ కాజ్ అంటారు. ఎండోక్రైన్ కాజుల్లో మనకు diabetes, chronic diabetes, long standing డయాబెటీస్లో కానీ, లేదంటే కుషింగ్ సిండ్రోమ్స్ అంటారు, కుషింగ్ సిండ్రోమ్ కానీ, లేదా ప్రైమరీ హైపర్ థైరాయిడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్లో కానీ, లేదంటే ఆల్డోస్టెరాన్ లెవెల్స్, అడ్రినల్ ప్రాబ్లమ్స్ కానీ, వీటన్నిటిలో బీపీ అనేది ఎక్కువగా రైజ్ ఎక్కువ అయ్యడానికి అవకాశం ఉంటుంది. మరియు మెడికేషన్స్ రిలేటెడ్ వేరే ప్రాబ్లమ్స్కి, వేరే మెడికల్ రీజన్ వల్ల మెడిసిన్స్ వాడుతున్నప్పుడు కూడా కొన్ని రకాల డ్రగ్స్ ఈ బీపీని ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది. వాటిలో కామన్గా మనం ఓసిపిస్ అంటారు, ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ అంటాము. అవి స్టెరాయిడ్స్ వాడడం, మనము సింపాథోమిమెటిక్స్ అంటారు, కొన్ని ఆస్తమా రిలేటెడ్ డ్రగ్స్, వీటికి వాడినప్పుడు కూడా బీపీ అనేది హెచ్చు తగ్గులు అవ్వడం కూడా మనం చూస్తూ ఉంటాము. మరియు ప్రెగ్నెన్సీ కూడా వచ్చే కొన్ని మార్పుల వలన బీపీ అనేది హెచ్చు తగ్గులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది దీని ప్రెగ్నెన్సీలో అందువల్లనే ప్రెగ్నెన్సీలో ప్రతి వారం 20 వీక్స్ దాటిన తర్వాత ప్రతి వారం బీపీ అనేది చెక్ చేసుకొని చాలా టైట్ కంట్రోల్గా ఉండడం చాలా అవసరం. మరియు కోయార్కేషన్ ఆఫ్ అయోటా అంటారు. రక్తనాళాలు పెద్ద పెద్ద రక్తనాళం అంటారు దీన్నే. ఈ అయోటా సంబంధించిన కొంత భాగం కొంచెం సన్నగా మారిపోవడం ఉంటుంది. దీంట్లో ఇటువంటి ఇది కండిషన్లో కూడా బీపీ అనేది హెచ్చు తగ్గు మనం చూస్తూ ఉంటాము.
సిస్టమిక్ హైపర్ టెన్షన్ లక్షణాలు ఎలా ఉంటాయి?